శ్రీ VNR న్యూస్కి స్వాగతం. ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులు చొరవ చూపాలి. ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులు చొరవ చూపాలని ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల ఎంపీడీఓ కార్యాలయంలో శనివారం ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి అధ్యక్షతన మండల సర్వసభ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వెంకటదాసరపల్లి ఎంపీటీసీ పోకల చంద్ర మాట్లాడుతూ పంచాయతీలలో చేపల చెరువుల వేలాలు వేయాలని కోరారు. మతుకువారిపల్లి సర్పంచ్ గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో నూతనంగా విద్యుత్ తీగల ఏర్పాట్లలో చెట్లు ఉంటే అలాగే తీగలు వేస్తున్నారని, ఇలా చేస్తే ఎలా అంటూ ప్రశ్నించారు. ఉద్యానవన శాఖ అధికారిని సంతోష్ కుమారి మాట్లాడుతూ మామిడి రైతులకు సబ్సిడీపై కవర్లు అందజేస్తున్నామని అన్నారు. ఎంఈఓ సిద్ధరామయ్య మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థుల కోసం 100 రోజుల ప్రణాళిక సమర్థవంతంగా అమలు చేస్తున్నామని, తద్వారా 100కి 100% ఉత్తీర్ణత సాధించేందుకు వీలవుతుందని అన్నారు. తహసీల్దార్ జయసింహ మాట్లాడుతూ రీసర్వే జరిగిన గ్రామాలలో తప్పులు లేకుండా రాజముద్ర పాసు పుస్తకాలు అందజేస్తున్నామని, భూ సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తున్నామని అన్నారు. పలు శాఖల అధికారులు తమ శాఖల ప్రగతిని వివరించారు. ఈ సమావేశంలో సింగిల్ విండో అధ్యక్షులు లెక్కల ధనంజయ నాయుడు, రొంపిచెర్ల వ్యవసాయ market committee chairperson Sujatha, vice MPP Eswari, MPDO Rajasekhar Babu, deputy ఎంపీడీఓలు Harikumar, Satyam Reddy, senior assistant Seshadri, CDPO Vani Sridevi, APO Saubhagyavathi, supervisor Vijayalakshmi, RWS AE Bhujangam, అధికారులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
ప్రస్తుతం ఈ పట్టాదారు పాస్బుక్స్ ఏవైతే గతంలో రీసర్వేలో జరిగినటువంటి పట్టాదారు పాస్బుక్లో తప్పులు ఉన్నటువంటి వాటిని సవరణ కొరకు ప్రభుత్వం మూడు గ్రామాలు అనేవి ఈ పాస్బుక్స్ అనేవి ప్రింట్ చేసి నేరుగా రైతుకి వారికి ఈకేవైసీ ఇచ్చి ఆ పాస్బుక్లు అనేవి మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసాం. ప్రస్తుతం పులిచెర్ల ఎల్ఐ.
అలాగే గౌరవ ఎంపీటీసీలు, గౌరవ సర్పంచులు, మండల స్థాయి అధికారులు, అలాగే పంచాయతీ సెక్రటరీలు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, సింగిల్ విండో ప్రెసిడెంట్ గారు, అలాగే ఇక్కడ విచ్చేసిన అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. యథావిధిగా మనం ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి జరుపుకునే మండల సర్వసభ్య సమావేశంలో భాగంగా కూడా ఈరోజు మనం ఇక్కడ అందరూ కూడా హాజరవడం తెలిసింది.
ఇప్పుడు అజెండా వారీగా కూడా మనం రివిజన్ చేసుకొని గతంలో వచ్చిన సమస్యలకు ఏదైనా ఉంటే కూడా వాటికి పరిష్కారాన్ని సమావేశంలో తెలియజేస్తూ ప్రతి శాఖ వారు కూడా వారి వారి శాఖలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని కానీ పురోగతిని కానీ గౌరవ సభ్యులకు తెలియజేసి వీరికి ఉన్న గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా పరిష్కరించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా ఈ కార్యక్రమాన్ని వైద్య ఆరోగ్య శాఖతో ప్రారంభిస్తున్నాం.